అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఆయన రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ నిధులను అయితే విడుదల చేస్తున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు రావు, ఇక ఏడో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఇక రైతులు ఇప్పటికే కూడా ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా కీలక ప్రకటన చేసి డబ్బులు వేయడానికి సిద్ధమైపోయారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ డబ్బులు మనకు ఎవరికి జమ అవుతున్నాయి, ఎవరికి జమ కావట్లేదనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. దయచేసి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఇందులో భాగంగా ఏంటంటే రైతులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఏడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందని, మరి ఏడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఏడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం కనుక తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రైతు భరోసాకు సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేస్తారు. ఇక అంతేకాకుండా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి పంతొమ్మిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక పీఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారంతా కూడా ఒకసారి ఈ యొక్క డబ్బులు ఎందుకు జమ కాలేదనే విషయాన్ని తెలుసుకోవాలి. అంటే జమ కానటువంటి వారికి ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ ప్రాబ్లము, మరి ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లము ఇవన్నమాట. ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకోవడానికి మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా అవన్నీ కూడా కరెక్షన్ చేసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు పడని వారికి మాత్రమే, ఇక్కడ డబ్బులు పడితే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు ఇలా చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా నిధులు కేటాయించి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. మరి అప్లై చేసుకోండి. మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీ యొక్క ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే నేరుగా వచ్చేయడం అయితే జరుగుతాయన్నమాట. ఇక పిఎం కిసాన్ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు పడకుండా అంటే వారికి మూడు విడతల డబ్బు ఒకేసారి పడతాయి. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా
నాయుడు గారు ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులకు ఆమోదం అయితే తెలబోతున్నారనమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున రైతులకు మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే రావాలి. మరి పద్నాలుగు వేల రూపాయల విడుదలలో భాగంగా ఏంటంటే మనకు రైతులందరికీ కూడా మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు అనేది మనకు ఈ తొలి విడత కింద మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఈ డబ్బుల విడుదలకు డబ్బులు మనకు బడ్జెట్ అనేది కేటాయించబోతున్నారు. మనకు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కనుక కేటాయిస్తే ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు పడుతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేసింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మనకు ఎవరికైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు అయితే జమ కావట్లేదు. ఒకసారి చెక్ చేసుకుని మీకు ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ కాకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయింటే కనుక మీకు చాలా ఈజీగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. తప్పకుండా ఇలా చేయండి. మరి ఈ పిఎం కిసాన్ కింద ఎవరైతే మనకు అర్హులు ఉంటారో వారికి మాత్రమే మనకు ఈ పంతొమ్మిదో విడత వస్తున్నాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా సరే ఈకేవైసీ చేసుకునే కారణంగా కనుక మీకు పదిహేడు విడత కానీ పద్దెనిమిదో విడత కానీ రాకుండా ఉంటే ఈ ఇప్పుడు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే, మీరు ఇప్పుడు కనుక పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే మీకు ఈ సంవత్సరానికి సంబంధించి మూడు విడతల డబ్బులు ఒకేసారి వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి మాత్రమే ప్రత్యేకంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు ఈ డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క నిధులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులను కూడా ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని వారికి తోచినట్టుగా వారికి మనకి యొక్క డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఒక్కొక్క రైతుకు కూడా వారి అర్హతలను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తారనమాట అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ డబ్బులు తీసుకోవడానికి ఈ అర్హతలన్నీ కలిగి ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి పదహారు మనకు ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా జమ అవుతాయి. ఒకేసారి మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇక మార్చి అంటే మే నెలలో మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్టు కూడా మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.